అమరావతిపై టీడీపీ హ్యాపీగా ఉంది, దీనికి జగన్ చేసిన మేలు అంటూ ట్రోల్ అవుతున్న అంశం.
ట్రోల్ అవ్వాలి, ఇప్పుడు మనం మాట్లాడలేక అవుతున్నామో చూడాలి. టీడీపీ వాళ్ళతో అతను మాట్లాడుతున్నాను నేను ముఖ్యంగా ఏంటి అని. వైసీపీ నిన్న మాట్లాడాం కదా, వైసీపీ ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఆ తప్పే చేస్తుంది, అమరావతికి డబ్బులు అడగాలి, మోదీ మీద ఒత్తిడి తేవాలి అంటాం వేరే విషయం. కానీ అమరావతిని ఏదో వ్యతిరేకిస్తున్నట్టు యాంటీ అమరావతి క్యాంపెయిన్ అనేది ఒకసారి బెడిసి కొట్టింది. ఇప్పుడైనా రియలిస్టిక్గా ఎలా కట్టుకోవాలనేది ఆలోచించాలి, కానీ దాని నెగిటివ్ క్యాంపెయిన్ అనేది బెడిసి కొడుతుంది. కానీ టీడీపీ వాళ్ళు అనేది ఒకటే, మీరు మోడీ ఇవ్వలేదు ఇవ్వలేదని ఇవ్వడని మాకు బాగా తెలుసు, మోడీ డబ్బులు ఇస్తాడని మేము ఏమాత్రం ఆశించలేదు. కానీ మోదీ అప్పన్న ఇప్పిస్తున్నాడు కదా, గతసారి అది కూడా దానికి కూడా దిక్కులేదు. ఇప్పుడు కనీసం 30-40 వేల కోట్ల అప్పులన్నా వస్తాయి, ఏదో ఒక డబ్బు 27 ఏళ్ళు ఉంది దాన్ని తీర్చడానికి. 27 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి 20-30 ఏళ్ల వ్యవధితో ఒక డబ్బు వస్తే అమరావతిలో వెంట వెంటనే పనులు చేయాలి, ఆగిపోయిన భవనాలు కట్టించడం ఫస్ట్ ప్రయారిటీగా మేము చేస్తాము అని హ్యాపీ. ఇది మాకు ఇదే హ్యాపీ మాకు. మీరు అందరూ రాజకీయ విమర్శలు, ప్రత్యర్థులు, లేకపోతే మీ ఛానళ్ళు ఏం చెప్పినా సరే మాకు 30,000 కోట్లు మోదీ వచ్చి ఏర్పాటు చేశాడు తను. ఎందుకంటే బయట నుంచి అప్పు రావాలంటే కేంద్రం అడ్డు ఉండాలి, అది మాకు సంతోషం.
అవును.
జగన్ కూడా మాకు చాలా సహాయం చేశాడంటే, జగన్ మీకు సహాయం చేయడం ఏంటంటే మార్చి నెలలో 2024 మార్చి నెలలో జగన్ ఢిల్లీకి వెళ్ళాడు, అదే పనిగా ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఎదుర్కోవటానికి. ఆంధ్రప్రదేశ్ మామూలుగా పరిమితికి లోబడితే దానికి ఒక 57,000 60,000 కోట్లు అప్పు తెచ్చుకునే అవకాశం ఉంది పరిమితి ప్రకారం. కానీ జగన్ బీజేపీతో తనకున్న సంబంధాలు, మోదీ ఇవన్నీ కూడా ఉపయోగించి 95,000 కోట్లు అప్పు తెచ్చుకోవడానికి అనుమతి సంపాదించాడు. 95,000 కోట్లు, 60 కాస్త 90 చేశాడు. దీని మీద తెలుగుదేశం వాళ్ళు కొద్దిగా విమర్శలు చేశారు, కానీ తర్వాత పెద్దగా చేయలేదు. ఇప్పుడు ఆ 90,000 కోట్లు తెచ్చుకునే అవకాశం వీళ్ళకి లభించింది. సో ఒక 30,000 కోట్ల అదనపు రుణ సదుపాయం కొన్నిసార్లు తెలియకుండానే ప్రత్యర్థుల వల్ల మేలు జరుగుతుంటుంది అన్నట్టుగా ఈ 30,000 కోట్లు అక్కడ మోదీ ఇప్పించే ఏర్పాటు చేసే అప్పు ఒక 30,000 కోట్లు కలిస్తే బండి కొంచెం నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఈ నెలలో జిఎస్టీ వసూలు బాగా తగ్గాయి అనేక కారణాల వల్ల మిగతా దేశంతో పోలిస్తే.
ఓకే.
అందువల్ల మేము హ్యాపీ, ఎవరైనా ఏమన్నా అనుకోండి. రెండోది, వాళ్ళకి సంబంధించిన లేదా వాళ్ళని బలపరిచే మీడియాని తీసుకుంటే చాలా భారీ ఎత్తున కుట్ర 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 అని మొదలుపెట్టారు. అమరావతి మీద కుట్ర, లేకపోతే పని కట్టుకొని చేస్తున్నారు, ఇదంతా ఒకటేమో విమర్శలు తీసుకోవాలి, ఎవరో ఒకరు మోదీని అడుగుతుండాలి. చంద్రబాబు అడగలేకపోవచ్చు, కనీసం వర్మ అన్న అడగాలి కదా, మీరు ఇవ్వకపోతే ఎట్లా సరే అని.
అవును.
అడగకపోతే కేంద్రానికి ఎవరు చేస్తారు అది. కానీ ఇదంతా కుట్ర, అసలు కుట్రలతో ఆపగలుగుతారని ఏ ప్రభుత్వం అయినా ఒప్పుకుంటే ఇంకా అంతకంటే ఏముంటుందండి? ఒక ఎవరెంత విమర్శిస్తే మటుకు ఆగిపోవడము లేకపోతే నత్తనడక నడవడము ప్రభుత్వాల యొక్క విధానాల మీద ఆధారపడి ఉంటుందని. కానీ మాకు జగన్ చేసినటువంటి దానివల్ల కొంత ఆర్థిక సహాయం ఇవి లభిస్తుంది. మూడవది, జగన్ వ్యతిరేకిస్తే మంచిది మాకు. ఆయన వ్యతిరేకిస్తున్నంతసేపు అదిగో జగన్ వ్యతిరేకిస్తున్నాడు, మనకు అడ్డం పడుతున్నాడు, మనం కాపాడుకోవాలి అనే స్పిరిట్ కూడా కొంచెం అక్కడ అమరావతి వాసుల్లో ఎక్కువగా వస్తుంది. So that way we are happy. సభ బాగా జరిగింది, హ్యాపీగా వెళ్ళాడు మోదీ. మేము అనుకున్నదే జరిగింది, అనుకున్నట్టే జరిగింది. అదనంగా బోనస్ కింద ఈ 30,000 కోట్ల అప్పు కూడా వచ్చింది. సో ఇది వాళ్ళకున్న హ్యాపీ, అది కారణం అక్కడ.
సార్ మద్యం కుంభకోణం జగన్ అష్టదిగ్బంధం చేసేలా ప్లాన్ చేస్తున్నారు అన్నది మరొక వార్త.
ఇవి చాలా ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో రాజ్ కసిరెడ్డి వరుసగా చెప్తూ వచ్చాడు, ఇవన్నీ నిర్ణయించారు, మనకు నిధులు రావాలి అంటే ఇలా.